నమస్తే, welcome to 4 Sides TV. Olympic జ్యోతితో Paris Summer Games కు శుభారంభం పలకనున్నారు. Olympic torch ఫ్రాన్స్లోని మార్సెయిల్స్ కు చేరుకుంది. గ్రీకులోని ఒలింపిక్ జన్మస్థలమైన ఒలింపియాలో జ్యోతిని ప్రదర్శించారు. అక్కడి నుంచి ఓడలో మార్సెయిల్స్ కు పంపారు. క్రీడా జ్యోతిని ఫ్రాన్స్ అంతటా క్రీడాకారులు ప్రదర్శనగా తీసుకువెళ్తారు. జులై 26న ప్యారిస్లో సమ్మర్ స్పోర్ట్స్ ప్రారంభిస్తారు. ఒలింపిక్స్ క్రీడా జ్యోతి అవినాభావ సంబంధంపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చరిత్రలోకి వెళితే ఒలింపిక్స్కు 3000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఒలింపిక్ క్రీడలు ప్రతి 4 ఏళ్లకొకసారి జరుగుతాయి. పోటీ కోసమే కాకుండా శాంతి కోసం ఈ క్రీడలను నిర్వహిస్తారు. క్రీస్తుపూర్వం 9వ శతాబ్దం నుంచే ఒలింపిక్ సంధి ఒప్పందం జరిగింది. దీన్నే గ్రీకులో ఎకిచెరియా అంటారు. ఎలిస్ రాజులు, పీసాకు చెందిన క్లియోస్టెనిస్, స్పార్టాకు చెందిన లైకుర్గస్ రాజులు ఒలింపిక్ క్రీడల్లో పాల్గొనే క్రీడాకారులకు సురక్షితమైన మార్గాన్ని అనుసరించేందుకు ఒప్పందంపై సంతకం చేశారు. నిరంతరం క్రీడల్లో ఒకరిపై ఒకరు పోటీ పడినప్పటికీ అంతిమ లక్ష్యం మాత్రం క్రీడా స్ఫూర్తి, సుహృద్భావ వాతావరణమే అని వేల ఏళ్ల కిందటే రాజులు ప్రకటించటాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే క్రీస్తు శకం 393లో క్రైస్తవ చక్రవర్తి థియోడోసియస్ I క్రైస్తవేతర ఆరాధనల వేడుకలను నిషేధించాడు. ఇందులో ఒలింపిక్ క్రీడలు కూడా ఉన్నాయి. ఒలింపిక్స్ వేల సంవత్సరాల ముందుగానే ప్రారంభమైనప్పటికీ 776 BC నుంచి వీటిని నమోదు చేశారు. మధ్యలో క్రైస్తవ చక్రవర్తి థియోడోసియస్ I కారణంగా కొన్నేళ్లుగా ఒలింపిక్ క్రీడలను ప్రజలు మర్చిపోయినప్పటికీ 1896 నుంచి ఒలింపిక్స్ను పునరుద్ధరించారు. పూర్వం గ్రీకులో క్రీడాజ్యోతితో పరిగెత్తే సంప్రదాయాన్ని 1928లో ఆమ్స్టర్డామ్లో మొదటిసారి పాటించారు. ఇందుకోసం ఒలింపిక్ జ్యోతిని ఏథెన్స్ నుంచి బెర్లిన్కు తరలించారు. 7 దేశాల నుంచి 3000 మంది క్రీడాకారులు క్రీడాజ్యోతితో ప్రజల్లోనూ ఔత్సాహిక క్రీడల్లోనూ స్ఫూర్తిని నింపారు. అయితే Berlin Games Organizing Committee secretary general Karl Diem ఈ సాంప్రదాయాన్ని పటిష్టం చేశారు. రిలే టార్చ్ను కొనసాగించటం ఆ తర్వాత కాలంలో వచ్చింది. గ్రీకు పురాణాల ప్రకారం అగ్ని కీలకమైంది. అనేక గ్రీకు దేవాలయాల్లో అగ్నిరూపమైన జ్యోతిని ఉంచేవారు. ఒలింపిక్ క్రీడా జ్యోతిని సూర్యకిరణాల ద్వారా వెలిగించేవారు. స్వచ్ఛతకు గుర్తుగా కుంభాకార కటకాన్ని వినియోగించి జ్యోతి ప్రజ్వలన చేసేవారు. అలా చేసిన జ్యోతినే గ్రీకు దేవత హెస్టియా ముందు నిరంతరం ఉంచేవారు. జ్యూస్, హెరా దేవతల గుడుల్లో కూడా ఇదే పద్ధతిని ఇప్పటికీ కూడా పాటిస్తున్నారు. అనేక దేశాల్లోని పట్టణాల్లోకి క్రీడా జ్యోతిని ఆటగాళ్లు పరిగెత్తుతూ తీసుకెళ్తూ ఉంటారు. ప్రస్తుతం ఇందుకోసం విమానాలు, నౌకలను కూడా ఉపయోగిస్తున్నారు. అయితే Olympic Organizing Committee లో పాల్గొన్న సామాన్యులు కూడా క్రీడా జ్యోతిని ప్రదర్శించే అవకాశాన్ని కల్పిస్తున్నారు. చాలా ఏళ్లు పురుష క్రీడాకారులు మాత్రమే దీనిలో పాల్గొనగా 1972 నుంచి మహిళా క్రీడాకారులు కూడా పాల్గొంటున్నారు. క్రీడలు కొనసాగినంత కాలం ఆ జ్యోతి స్టేడియంలో వెలిగేందుకు ఏర్పాట్లు చేస్తారు. క్రీడలు ఏవైనా, క్రీడాకారులు ఏ దేశం వారైనా క్రీడా స్ఫూర్తిని మాత్రం నిరంతరం కొనసాగించాలి.